పెళ్లిలో నుంచి ఎవడో ఎత్తుకొని వెళ్లి జార్ఖండ్లో తనింట్లో నాలుగు రోజులు అట్టి పెట్టుకుని వదిలేసిన దాన్ని పెళ్లి చేసుకోమంటావా?
తప్పు, తప్పు, చాలా తప్పుగా మాట్లాడుతున్నావు. వాడు వదిలేయలేదు, నేను విడిపించి తీసుకొచ్చాను.
నువ్వు విడిపించి తీసుకొచ్చినా వాడు వదిలేసినా నాలుగు రోజులు ఆ అమ్మాయి ఆడింటదా?
నాలుగు రోజులు కాదు, సీత లంకలో ఏడాది ఉంది, మహాపతివ్రత అయింది.
అయినా సరే రాముడు వదిలేశాడుగా.
పెళ్లి కొడుకుగా నువ్వేమనుకుంటున్నావు?
జనం ఏమనుకుంటున్నారో నేను అదే అనుకుంటున్నాను.
నేను చెప్తున్నాను, వాడు ఆమె ఒంటి మీద చెయ్యి కూడా వేయలేదు.
బాబో, ఇది బురద కాదు, సబ్బెట్టు కొడుకుంటే పోవడానికి. మచ్చ చచ్చే వరకు ఉంటుంది. సర్టిఫికేట్ చేస్తున్నావుగా, నువ్వే చేసుకో పెళ్లి.
నాలుగు రోజులు ఆ ఇంట్లో పడుకున్నా ఎవరితోటి పడుకోలేదన్న కాన్ఫిడెన్స్ నీకుందిగా. నువ్వే తాళి కట్టే పడుకో.
రేయ్! ఆడదాన్ని దేవత అంటాం, దేవతగా కొలుస్తాం, నోములు చేస్తాం, వ్రతాలు చేస్తాం, నవరాత్రులు జరుపుకుంటాం. కానీ ఆడదాన్ని మాత్రం నమ్మం. ఆమెకి అభ్యంతరం లేకపోతే నేను ఆమెను పెళ్లి చేసుకుంటాను.
జార్ఖండ్ పులి, కేంద్ర మాజీ రక్షణ శాఖ మంత్రి కొడుకు. ఫోటోల్లో కూడా గుర్తుపడడానికి వీలు లేకుండా కొట్టాడే. ఆ కొంచెం ఆ కళ్ళ దగ్గర పోల్చుకోవచ్చు.
పద్మా, ఎవడో గొట్టంగాడు ఆంధ్ర నుంచి జార్ఖండ్ వచ్చి నా ఇంటికి వచ్చి వీడిని కొడితే నా ఇజ్జత్ పోయేటట్టు వీడింకా బ్రతికుండాలా?
బావా బావా ఫోను ఢిల్లీ నుంచి high command.
Your honour, ఇతను మాజీ డిఫెన్స్ మినిస్టర్, జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి అయిన దాదాజీ సాబ్ ఇంటికొచ్చి అతని కొడుకుని అతి దారుణంగా హింసించి హత్యా ప్రయత్నం చేసినందుకు గాను ఇతన్ని శిక్షించవలసిందిగా కోర్టు వారినాను.
స్వయంగా అతనింటికెళ్ళి అతన్ని, అతని మనుషుల్ని కొట్టింది
నేనే your honour.
అంటే అతను మాజీ మంత్రి కొడుకుని తెలిసే కొట్టావా?
ఆ టైంలో మాజీ మంత్రి అక్కడ లేడు. ఉంటే ముందు వాణ్ణే కొట్టేవాణ్ణి.
అంటే నేరం చేశానని ఒప్పుకుంటున్నావు.
సారీ సార్, నేరం నేను చేయలేదు. నేరం చేసిన వాడికి పనిష్మెంట్ ఇచ్చాను.
దానికి కోర్టుంది, పోలీసులున్నారు.
ఉన్నారు సార్, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయలేదు, ఫెయిల్ అయ్యారు.
పోలీస్ ఫెయిల్ అయితే నువ్వు ఎంటర్ అయిపోతావా?
Yes, where police fails there military enters. ఒక రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ని కాపాడడంలో పోలీస్ ఫెయిల్ అయితే ముందు పారామిలిటరీ ఎంటర్ అవుతుంది, తరువాత మిలిటరీ ఎంటర్ అవుతుంది. ఒక ఆడపిల్లని ఎత్తుకెళ్లారని పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులంతా చేతగాని దద్దమ్మలైతే, కనీసం ఒక్క ఎఫ్ఐఆర్ కూడా రాయకపోతే అప్పుడు అప్పుడు మిలిటరీ ఎంటర్ అయింది. ఒక్కసారి మిలిటరీ ఎంటర్ అయితే నో రూల్స్, నో పర్మిషన్స్. కొట్టాలా వద్దా అని అడగడం ఉండదు, కుమ్మేయడమే. కాల్చాలా వద్దా అన్న డిస్కషన్ ఉండదు, పేల్చేయడమే. కోర్టులు, లాయర్లు, సాక్ష్యాలు, జడ్జ్మెంట్లు ఏమీ ఉండవు. ఇక్కడ జడ్జ్మెంట్ అవుతుంది, ఇక్కడ పనిష్మెంట్ మొదలవుతుంది.
మిమ్మల్ని కింద పైన మూసుకోమంటున్నారు, నోరు ఎత్తొద్దు అంటున్నారు, పేపర్లకు ఎక్కొద్దు అంటున్నారు, టీవీకి ఎక్కొద్దు అంటున్నారు, ఎక్కడిదక్కడ మాయం చేసేయమంటున్నారు, మిమ్మల్ని ఢిల్లీ రమ్మంటున్నారు, ఆ కేసు విత్డ్రా చేసుకోమంటున్నారు.
Your honour, sorry for the interruption. నేను ఎక్స్ మినిస్టర్ గారి అడ్వకేట్ ని. Please allow me to talk. Ex minister గారు ఇచ్చిన రిటర్న్ స్టేట్మెంట్ చూడవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఇతను ఎక్స్ మినిస్టర్ గారి ఇంటికి వెళ్ళలేదు, ఆయన కొడుకుని గాని వాళ్ళ మనుషులు గాని ఎవరిని కొట్టలేదు.
లేదు your honour, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళని కొట్టాను.
అరే ఉండవయ్యా బాబు, ఆయన మాట్లాడుతున్నాడుగా, నీకు దండం పెడతాను.
ముద్దాయి మీద కేసు విత్డ్రా చేయమని పోలీసులను ఆదేశిస్తున్నాను.
ఏయ్ మిలిటరీ, దాదాజీ పిలుస్తున్నాడు రా.
ఎవడా దాదాజీ?
ఎవడా? మాజీ.
బావా నీకేం కాలేదుగా? ఏం కాలేదుగా? ఒరే కన్నా కన్నా బావా.
నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి, నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి, నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి, నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి.
Sir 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 shot ready sir.
భూమి, నీరు, నిప్పు, గాలి ఎవరిది? నీదా?
Okay okay.
Start camera.
Eighteen by one take one.
Action.
నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి.
Cut cut. One more sir.
Take two.
Action.
నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి.
One more sir.
నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి.
One more sir.
Take one.
నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి.
One more.
Take eight, take ten, take take eighteen.
నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి.
సార్, ఈ డైలాగ్ మన స్క్రిప్ట్ లో లేదు సార్.
అదే చెప్దాం సార్. మీరు చెప్తుంది ఏదో వేరే డైలాగ్, ఆ డైలాగ్ మన స్క్రిప్ట్లో లేదు.
నా స్క్రిప్ట్ లో ఉంది. This is Major Jayasimha script.
Thank you, thank you, thank you very much. I would like to introduce my robo, Mister Shetty.
Good morning everybody. My name is Shetty. Speed one terabyte, memory one terabyte.
నేను తయారు చేసిన రోబో మాట్లాడటమే కాదు, ఫైటింగ్ కూడా చేస్తుంది. It can fight also. Stop. మనిషిలా డాన్స్ కూడా చేయగలదు. నేను తయారు చేసిన ఈ రోబో తొంభై నాలుగు భాషల్లో మాట్లాడగలదు.
సారీ బాస్, తొంభై ఐదు.
నేను ప్రోగ్రామ్ లో ఫీడ్ చేసింది తొంభై నాలుగే కదా.
నా మదర్ టంగ్ అడిగిస్తావే. సారీ, వైర్ కదిలింది, నట్ లూజ్ అయింది. My mother tongue జూమాని జుమ్జుం ప్రయాణి సదస్సు నట స్త్రీ బిళ్ళ తాంబోదిని సొత్తగా చాలా పామిడి ஒரு కాట్రవల్లి జగండ్రి ఆసుపత్రి పొలాసలే నీ సిక్కిసి మళ్ళీ గండీసులు గండి పిల్లి దడ్డవాంకి దడ్డడి ఏడం డుండు బల్పిత్రే బలాబల్.
ఓకే ఓకే ఆపండి. ఇప్పుడు మీ ఇష్టం వచ్చిన ప్రశ్నలు వేసుకోండి, రోబో ఆన్సర్ చెప్తుంది.
అవును, మీ వయసు ఎంత?
రోజు బయట వేస్తుంది, ఆ బయట తీస్తాడు.
అమ్మాయికి వయసు వస్తే అబ్బాయికి వయసు వస్తే నీకు ఇష్టమైన హీరో ఎవరు?
బాలకృష్ణ.
ఎందుకని?
చిన్నప్పుడు బాలకృష్ణ, పెద్దయ్యాక బాలకృష్ణ, ఇప్పుడు బాల్ కృష్ణ.
నీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు?
హేమ.
హేమ? హేమ అంటే హేమాలినియా?
కాదు, హేమ నన్ను తయారు చేసిన వీడి పెళ్ళం.
ఆపేవేంటే? పెట్టుకో పెట్టుకో పెట్టుకుంటాను పెట్టుకో.